లోక్సభ సమరంలో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు పలు హామీలను ఇస్తూ వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఎన్నికల్లో కీలకంగా భావించే మేనిఫెస్టోలను రూపొందించే పనిలో నిమగ్నమయ్యాయి. రాజకీయ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోను ఎలా రూపొందిస్తాయి? రాజకీయ పార్టీల హామీలపై ఈసీసీ సుప్రీం జోక్యం ఉంటుందా? మేనిఫెస్టోను తయారు చేసేందుకు రాజకీయ పార్టీలు ఎన్నికల సంఘం నిబంధనలను పాటించాల్సి ఉంటుందా?
లోక్సభ సమరానికి దేశంలోని రాజకీయ పార్టీలన్నీ సన్నద్ధమవుతున్నాయి. లోక్సభ ఎన్నికల తేదీలు వెలువడడంతో ఇప్పటికే రాజకీయ పార్టీలు ప్రచారంలో జోరును పెంచాయి. ముఖ్యంగా ప్రజలను ఆకట్టుకునేందుకు కీలకమైన మేనిఫెస్టోను సిద్ధం చేయడంలో తలమునకలై ఉన్నాయి. ఎన్నికల మేనిఫెస్టోలో బడుగు, బలహీన వర్గాలతో పాటు ఇతర సామాజిక వర్గాలను సైతం ఆకట్టుకునే విధంగా ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించి ప్రజల మద్దతును కూడగట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ పార్టీలు మహిళలు, యువత, నిరుద్యోగులు, రైతులు, ఇతర పలు రంగాలకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో పలు హామీలను చేర్చుతున్నాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు కావలసిన మెజారిటీ వర్గాల ఓటర్లను ఆకట్టుకునేందుకు ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించడంపైనే రాజకీయ పార్టీలు ఫోకస్ పెట్టాయి. లోక్సభ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు నేతలు ఇచ్చే కీలక హామీలు తీవ్రంగా ప్రభావం చూపుతాయి. అందుకే ఎన్నికల మేనిఫెస్టోలో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు ఎంతో వ్యూహాత్మకంగా హామీలను చేర్చుతాయి పార్టీలు. అయితే ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించడానికి ఈసీ నుంచి అనుమతులు తీసుకోవాలా? ఈసీ నుంచి ఏ షరతులు తప్పనిసరిగా పాటించాలి? పార్టీలు రూపొందించే మేనిఫెస్టోపై ఎన్నికల సంఘం ఎలాంటి ప్రశ్నలను లేవనెత్తుతుందనే ప్రశ్నలతో పాటు మేనిఫెస్టోపై సుప్రీంకోర్టు ఏమంటోందనే విషయాలపై జోరుగా చర్చ జరుగుతోంది. manifesto గురించి చెప్పాలంటే ఎన్నికల్లో పోటీ చేసే రాజకీయ పార్టీలు జారీ చేసే పత్రమని చెప్పవచ్చు. దీని ద్వారా రాజకీయ పార్టీలు అధికారంలోకి వస్తే ఏం చేస్తాయో చెబుతాయి. తమ పార్టీలు ప్రజల అధికారం కట్టబెడితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల సంక్షేమం కోసం ఏం చేస్తాయో ముందుగానే ప్రజలకు వివరించేందుకు ఈ manifesto ఉపయోగపడుతుంది. రాజకీయ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలో పలు కీలక హామీలు ఉంటాయి. వాటి ద్వారానే అన్ని పార్టీలు ప్రజల్లోకి వెళ్లి ఓట్లను అడుగుతుంటాయి. ఎన్నికల మేనిఫెస్టోను అధికారంలోకి వస్తే ఎంతవరకు అమల్లోకి తీసుకువస్తారో లేదో కానీ ఎన్నికల ముందు మాత్రం ప్రజలకు హామీలను ఇస్తాయి పార్టీలు. ఈ ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించేందుకు రాజకీయ పార్టీలు కమిటీలను సైతం నియమిస్తాయి. ఈ కమిటీ కాస్త పార్టీ విధానం, ప్రజల సమస్యలు, దేశ అవసరాలు, ఇతర పార్టీల బలహీనతల ఆధారంగా విశ్లేషణలు జరిపి ప్రజలకు ఇవ్వాల్సిన హామీలను రూపొందిస్తాయి. అంతేకాదు, ఓటర్లకు వరాలు కురిపించి ప్రత్యర్థి పార్టీలను ఓడించే విధంగా ఎంతో ప్రణాళికతో మేనిఫెస్టోలను రూపొందిస్తాయి. ఇలా రూపొందించిన మేనిఫెస్టోపై ఆ పార్టీలో పలు దశలుగా చర్చలు జరిపి ఎన్నికల మేనిఫెస్టోను ఆమోదించిన అనంతరం ప్రజలకు హామీలను ఇస్తాయి. మేనిఫెస్టోలో రాజ్యాంగ సూత్రాలను ఉల్లంఘించేది ఏమీ ఉండదని ఎన్నికల సంఘం మార్గదర్శకాలు చెబుతున్నాయి. ఎన్నికల ప్రక్రియను ప్రతికూలంగా ప్రభావితం చేసే ఇలాంటి వాగ్దానాలకు రాజకీయ పార్టీలు దూరంగా ఉండాలి. రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో ఎలాంటి వాగ్దానాలు చేసినా వాటిని ఎలా నెరవేరుస్తారో కూడా చెప్పాలి. హామీలను నెరవేర్చేందుకు ఎక్కడి నుంచి నిధులు తెస్తారో కూడా చెప్పాలి. అయితే party manifesto నుంచి ప్రకటనలను తొలగించే అధికారం ఎన్నికల సంఘానికి ఉంది. రాజకీయ పార్టీలు ఎన్నికల్లో గెలిచేందుకు, ఓటర్లను ఆకట్టుకునేందుకు మేనిఫెస్టోలను రూపొందిస్తాయి. కానీ వాస్తవానికి ఆయా పార్టీలు ఇచ్చే హామీలు సదరు పార్టీ అధికారంలోకి వస్తే ఎలా అమలు చేస్తాయో, వాటికి కావలసిన నిధులను ఎలా సమకూర్చుతాయో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో రాజకీయ పార్టీలు చాలా వరకు విఫలమవుతున్నాయి. ఎన్నికల ముందు పార్టీలు విడుదల చేసిన manifesto అమలుకు కావలసిన నిధులు ఎలా సమకూర్చుతాయన్నది ఏ పార్టీ కూడా ప్రజలకు వివరించడం లేదు. సాధారణంగా ప్రజలు రాజకీయ పార్టీల ఎన్నికల మేనిఫెస్టోలను చూసి ఏ పార్టీ అధికారంలోకొస్తే తమకు మేలు జరుగుతుందనే విషయంపై అంచనాకు వస్తారు. అలాంటి మేనిఫెస్టోలో కొన్ని పార్టీలు వాస్తవంలో అమలు చేసేందుకు సాధ్యం కాని హామీలను ఇస్తుండడం సైతం కనిపిస్తోంది. బడ్జెట్, ఆర్థిక పరిస్థితులు, ఆదాయ వ్యయాలను సైతం పరిగణలోకి తీసుకోకుండా కేవలం అధికారంలోకి వచ్చేందుకు రాజకీయ పార్టీలు ఇష్టారీతిన హామీలను ప్రకటించడం ఎక్కువగా కనిపిస్తోంది. ఇలాంటి కొన్ని పార్టీలు ఇచ్చే హామీల వల్ల ప్రజలు సైతం సందిగ్ధ స్థితిలోకి వెళుతున్నారు. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత శాతం వరకు వాటిని నెరవేరుస్తున్నాయంటే వాస్తవానికి చాలా తక్కువే అని చెప్పాలి. అందులో మెజారిటీ ప్రజలను ఆకట్టుకునే కొన్ని హామీలను మాత్రమే అమలు చేస్తూ మిగతా వాటిని వదిలిపెడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మేనిఫెస్టోలపై ప్రజలకు పూర్తిగా విశ్వాసం ఉండడం లేదు. అందుకే రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలను రూపొందించేటప్పుడే ఆర్థిక స్థితిగతులను అంచనా వేసి ఏ వర్గ ప్రజలకు ఎలాంటి హామీలను ఇవ్వడం వల్ల ఎంతమందికి మేలు జరుగుతుందనే విషయాలపై విశ్లేషణ జరిపిన తర్వాతనే మేనిఫెస్టోలు రూపొందించడం వల్ల ఆ పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చడం సాధ్యమవుతుంది. కానీ ఇలా విశ్లేషణ జరిపిన అనంతరం manifesto రూపొందించే సంప్రదాయాన్ని ఎన్ని పార్టీలు అనుసరిస్తున్నాయంటే ఖచ్చితంగా ఇన్ని పార్టీలు అని చెప్పడానికి లేకుండా పోయింది. రాజకీయ పార్టీలు కేవలం ఎన్నికల్లో గెలిచేందుకు మాత్రమే కాకుండా ప్రజలకు ఏమేం చేయాలనే దానిపై స్పష్టమైన అవగాహనతో మేనిఫెస్టోలను రూపొందించాల్సిన అవసరం ఉంది.
తమ అధికారంలోకి వస్తే ఏ ఏ వర్గాల ప్రజలకు ఎలాంటి పనులు చేస్తామనే విషయాలను రాజకీయ పార్టీలు తమ తమ పార్టీ మేనిఫెస్టోలో చేర్చుతాయి. ఎన్నికల సమయంలో ఆయా పార్టీల విజయంలో manifesto కీలక పాత్ర పోషిస్తోంది. అందుకే ఎన్నికల మేనిఫెస్టోపై పార్టీలు చాలా కసరత్తు చేస్తాయి.